హాయ్, ఈరోజు గవ్వలకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. గోధుమ పిండి, అందరు మైదా వేసుకుంటారు కానీ నేను గోధుమ పిండి వేసుకుంటాను. బొంబాయి రవ్వ, సాల్ట్ కొంచెం, సోడా పొడి కొంచెం, నూనె కాంచిన నూనె పోసుకోవాలి. ఇలా ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముద్ద కట్టాలి. ఆ తర్వాత నీళ్లు పోసుకొని కలుపుకోవాలి.
అవులే, లేచి వెళ్ళిపోతే తెలిసిపోతుంది.
ఫస్ట్ ఇలా నూనె అంతా పిండికి పట్టిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా ముద్ద కట్టాలన్నమాట. ఆ తర్వాత వాటర్ పోసి కలుపుకోవాలి. అట్లా పిండి నానిన తర్వాత ఇట్లా ఉండలు చేసుకొని ఇలా చేసుకోవాలి. తర్వాత గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్క మీద అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలి. ఇలా రుద్దుకుంటే ఇలా షేప్ వస్తుందన్నమాట. ఇట్లా అవుతాయి చూడు. ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే ఇలా గవ్వ షేప్ వచ్చేస్తుంది. తర్వాత ఆయిల్లో కాంచుకోవాలి. ఇదే ఇలా ఆయిల్లో కాగిన తర్వాత తర్వాత బెల్లం పాకం పట్టుకొని కొంత జిగురు పాకం వస్తే చాలు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవి నూనెలో ఆయిల్లో కాగిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత బెల్లం పాకంలో వేసుకోవాలి. ఇలా వేసుకునే దానిలను తీసి ఇక్కడ ఇలా గవ్వలు, బెల్లం గవ్వలు ఇలా తయారు చేసి బాయ్. మీరు ట్రై చేయండి, స్నాక్స్కు చాలా బాగుంటుంది.